ఆయన వాళ్ళు ఏంది బయట పెట్టేది? లారీ ఓనర్ మీరు ఆర్సీ బుక్లో కొడితే ఒక ఐదు నిమిషాలు వస్తుంది పేరు. వాళ్ళు ఎవరు చెప్పబడలే, వాళ్ళు ఎఫ్ఐఆర్లో నమోదు చేయలేదనేది వేరే విషయం. కానీ ఆ టిప్పర్ ఓనరు టిప్పర్ నంబర్ రాశారు కాబట్టి పెద్ద పెద్ద తేడా లేదు ఆ లింక్కి. అంటే వాళ్ళు ఇంకేం రికార్డులు మా మారుస్తారో తెలియదు. కానీ ఇప్పుడు దాకా జరిగే పరిణామాలు చూసిన తర్వాత అధికారుల మీద అయితే ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడి ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరు ఎవరున్నారు ఈ మాఫియా డాన్ గ్రూపులో, ఎవరెవరు దేనికి అనుమతిస్తున్నారు అనేది వాళ్ళు అన్బయస్డ్గా ఇన్వెస్టిగేషన్ నడిపితే మాత్రం బయటకు వస్తుంది. మాకుండే సహాయం ఇప్పుడు ముఖ్యంగా కోర్టు. ఎందుకంటే ఇక్కడ ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా ఒక కేసు ఫ్యాబ్రికేట్ చేసేసి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ పోరాటం చేయాలంటే వీళ్ళు మాట వినకపోతే తప్పకుండా ఈ నిజాలంతా, ఈ ఫ్యాక్ట్స్ అంతా సుప్రీంకోర్టు ముందు పెట్టి, ఎస్సీ కమిషన్ ముందు పెట్టి, ఇవన్నీ ఫైనల్గా న్యాయం జరిగేటట్టు మాత్రం నేను పర్సనల్గా ఇది నా బాధ్యతగా తీసుకొని నేను చేస్తానని మీ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.